హాయ్ అండి, welcome to మా ఛానల్. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదే ఫ్రెండ్స్, ఏంది నేను ఎలా ఉన్నాను అనుకుంటున్నారా? నేనైతే గుండె అయితే చేపించుకున్నాను అనమాట. అదేనండి, ఇంకా ఆ గుండె ఎందుకు చేపించుకున్నాను ఏందనేది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఏంటంటే మళ్ళీ నన్ను గుర్తుపట్టలేకపోయారు, నేనే అండి మీ సంధ్యను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చెరుకు అయితే వచ్చామన్నమాట. చూడండి, ఇప్పుడైతే చెరుకు వచ్చి ఇంకా మళ్ళీ మేమైతే చేపలు పట్టేది మీకు చూపిద్దామని అయితే మేమైతే వచ్చామండి. రండి చూద్దాం. చూడండి, రెండో వాటి కూడా వేసి నీళ్ళ నుంచి అయితే తీసుకొచ్చారనమాట వల అయితే. చూడండి, వావ్, చేపలు అయితే బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. సన్న చేపలు అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అనమాట. ఈరోజు అయితే వేట అయితే సన్న చేపల వేట. ఏది
దీంట్లో మనకి కావాల్సిన చేపలు అయితే వచ్చినాయి.
మనకు కావాల్సిన చేపలు వచ్చినాయా?
వచ్చినాయి కానీ సన్న చేపలు వచ్చినాయి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఎలా ఉన్నాయో. వావ్, చూడండి వాళ్ళు అయితే ఎన్ని చేపలు పడినాయో, చాలా అంటే చాలా చేపలు పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే, చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట చేపలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో. వావ్, చూసారా ఫ్రెండ్స్, ఇన్ని రకరకాల చేపలు అయితే పడుతున్నాయి అనమాట సన్న చేపలు అయితే. మా ఆయన అయితే ఇంకా విడిపిస్తూనే ఉన్నాడండి. చూడండి,
చేపలు
వెళ్ళిపోవాలంట అది.
ఏమంది లోపల పిరుకుంది.
ఏ అంత లోపలికి ఇరుక్కుపోయింది అది. చూడండి చేప చూడండి ఎంత లోపలికి ఇరుక్కుపోయిందో. వాళ్ళైతే బాగా చిక్కుపోయింది అనమాట, చిక్కుకుంది బాగా వాళ్ళకి. టంగుస్తుంది కాబట్టి ఇసురు అలా కదా. నేను రాను అంటుంది అది చేప.
నేను రప్పిస్తా అని అంట,
ఇది పెద్ద చేపలా?
ఎందుకంటే అదే సైజు.
చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఎలా ఉన్నాయో.
ఈ సూరి మన వలలో ఎన్ని చేపలు పడ్డాయా అనేది.
వావ్, చాలా చిక్కగా పడినాయి ఈసారి చేపలు. ఈసారి వాట్ వాటికైతే చాలా చిక్కగా ఉన్నాయి. రెండో వాటికైతే మామూలుగా పడలేదు చేపలు, చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. మా ఆయన అయితే ఇడిపిస్తూ ఉన్నాడు దానిని అయితే. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే అలా అలా రాలుతూ ఉంటే అలా వచ్చేసి కింద పడుతున్నాయి అనమాట. చూడండి అలా అలా ఇదిలిస్తూ ఉంటే కింద పడుతున్నాయి అండి. ఏవైతే చేపలు అయితే మొత్తం అయితే
ఇవి పడట్ల ఇరుక్కుపోయినాయి.
కొన్ని అయితే బాగా గట్టిగా ఇరుక్కుపోయినాయి అనమాట.
ఇవి అర్జులు ఇరుక్కుపోయినవి.
అర్జులు చేపల పంట అట్నే సన్న చేపల పంట పండుతుంది అదే పట్న కదా. వావ్, చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. చాలా అంటే చాలా చేపలు అయితే ఎక్కువ చేపలు అయితే ఉన్నాయి అనమాట. చూడండి ఈసారి అయితే మనకైతే ఇంకా వచ్చి చేపలు జిలేబీలు కూడా పడినాయండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ రెండో వాటికి వేస్తే రెండో వాటికి అయితే చూడండి ఇసురవాలు వేస్తే ఎన్ని చేపలు పడినాయో, చాలా రకరకాల చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి, చూడండి ఎలా ఉన్నాయో. ఇది అయితే జిలేబీ అండి. చూడండి జిలేబీ చేపలు కూడా పడినాయి ఫ్రెండ్స్. అలాగే చూడండి గెండి, ఇంకా అలాగే చూడండి ఫ్రెండ్స్ గడ్డి మోసులు అన్నీ పడినాయి అనమాట. చూసారా ఎలా ఉన్నాయో,
ఇవి
చాలా ఎక్కువ పడినాయండి చేపలు అయితే, చాలా అంటే చాలా ఎక్కువ పడినాయి ఫ్రెండ్స్. చూడండి అన్ని రకరకాల చేపలు పడినాయి అనమాట. అన్నీ కుప్పై మీకు చూడండి రెండో వాటికి ఎన్ని పడినాయి అంటే అన్ని పడినాయి అనమాట. మా ఆయన అయితే అన్నీ ఒక చోట కుప్పేస్తున్నాడు అనమాట. మొత్తం ఎగిరెగిరిపోతున్నాయండి ఇవైతే బాగా. చూడండి ఎండకైతే వచ్చామన్నమాట చేపలకైతే మేమైతే. అందుకే ఇంకా దానికైతే ఇంకా నీళ్ళలోకి వెళ్ళిపోవాలని ఆత్రం ఎక్కువైపోయింది.
బొంత పక్కి బొంత కనుగు కనుగు
బొంత కనుక చూడండి ఫ్రెండ్స్, బొంత కనుక ఎలా ఉందో.
ఈరోజు పండిన మూడు ఐటమ్స్ ఈ వాళ్ళ ఈ వాటిలో.
ఏ అది కూడా చేప. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు, చాలా అంటే చాలా చేపలు పడినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అంటే చాలా అంటే చాలా చేపలు పట్టుకొచ్చాడు అనమాట మా ఆయన అయితే. చూడండి ఎలా ఉన్నాయో చేపలు అయితే, చాలా అంటే చాలా చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. సన్న చేపలు అయితే చూడండి ఇంకా ఎన్నెన్ని ఐటమ్స్ పట్టాడో, చాలా చాలా రకరకాల చేపలు అయితే పడినాయి అనమాట మనకైతే. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని రకాలు పడినాయి చేపలు అయితే. ఇంకా అలాగే చూడండి బొంతపక్కి, ఇంకా అలాగే వచ్చేసి కనుగులు చేపలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇదైతే కాకుగన్నులు అనమాట, కాకిగండి అని అంటాం మేమైతే. ఇంకా అలాగే జిలేబీలు చూడండి ఎన్ని పడినాయో, ఇవన్నీ జిలేబీలు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే ఇంకైతే గెండి అండి, గెండి పిల్లలు చేపలు, గెండి చేపలు అన్నమాట ఇవైతే. చూడండి ఎన్ని ఉన్నాయో, వావ్ చాలా అంటే చాలా బొంతపక్కిలు, అలాగే వచ్చేసి గండి పిల్లలు, అలాగే ఇంకా వచ్చేసి చూసారా జిలేబీలు ఎన్ని పడినాయో. చూడండి ఫ్రెండ్స్ మా ఆయన అయితే ఇప్పుడైతే చేపలు పట్టుకొస్తే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. ఇంకొక వాటి పడినాయి, అవి కూడా పడినాయి అనమాట. ఇవి చూస్తే రెండో వాటికి అనమాట ఈ చేపలు అయితే. చూసారు కదా, ఇవైతే ఇప్పుడైతే మేమైతే తిన్నీకైతే తీసుకెళ్ళాలన్నమాట. తినడానికైనా వచ్చామండి, కాకపోతే ఇవన్నీ చిన్నపిల్లలు అనమాట. ఇవైతే ఇంకా మేమైతే తినడానికి తీసుకెళ్ళాలన్నమాట. మీకు చూపించడానికి అయితే చూపించామండి. ఇప్పుడైతే మా చెరువులో చేప పిల్లలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవైతే ఇంకా నీళ్ళలో వేద్దామండి. రండి పొలం. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా పడినాయి. కూర పులుసుకు అయితే అండి ఇవైతే. మేమైతే ఇవైతే తినాలని అనుకోలేదండి ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ అయితే మనమైతే ఇప్పుడైతే నీళ్ళలో వేద్దామండి. మనం తినకపోతే ఇలాంటి చేపలు అనేది పడేయకూడదు ఫ్రెండ్స్, పడే పడేస్తే చనిపోతాయి అనమాట. అందుకని మేమైతే ఇంకా తినాం కాబట్టి ఇప్పుడైతే నీళ్ళలో వేస్తున్నాం అనమాట. మళ్ళీ మనకే రేపు పొద్దున ఉపయోగపడతాయండి ఈ చేపలు అయితే. ఓకే ఫ్రెండ్స్, హో పంట అలాగే పండిపోయింది చూడండి ఎగిరిగోలు అవి ఇప్పుడు గట్టిన కాబట్టి అవి ఊపిరి పీల్చుకోలేదు కాబట్టి ఇప్పుడైతే చిన్నగా అలా ఉన్నాయి కదండి, మొత్తము నీళ్ళన్నీ ఊపిరి పీల్చుకుంటాయి అనమాట. చూపిపో, ఇగో చూడండి ఎలా అవుతుందో.
మాట్లాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకైతే గాలి అయితే తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు దాకా ఒడ్డున ఉండేవి కాబట్టి ఎంత ఒక్క రెండు నిమిషాలు ఒడ్లు ఉన్నాయి కాబట్టి ఊపిరి తీసుకున్నాం అనమాట చేప. మళ్ళీ ఊపిరి కానీ తీసుకుంటే మళ్ళీ అయితే ఎమ్మటైతే వెళ్ళిపోద్ది అనమాట.
జిలేబులు వండుకుంటావా? జిలేబులు వద్దా బుజ్జి? జిలేబులు వద్దా?
వద్దులే అయిపోయి. చూసారా చేప అయితే ఎట్టయితే రికవర్ అయిపోయింది మళ్ళీ ఎమ్మటే అనమాట. చేప అయితే అంటే ఊపిరి అయితే తీసుకుందనమాట. ఇంకైతే వెళ్ళిపోద్ది ఇది ఆటోమేటిక్గా.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. ఓకే బాయ్. చూడండి చేప పిల్లలు.
<laughs> Bye.
Okay bye bye.